మేము ఉలవలు పండించేసుకునే వాళ్ళం, ఆ ఉలవలు మేపేసుకునే వాళ్ళం.
మీరు ఆ! హ్మ్.
ఇప్పుడు ఉలవ ఖరీదు వచ్చి ఇంకా 6,000 మినిమం, 6,000 పైన ఇంక లోపు లేదు.
ఆ! మినిమమ్. లోపు లేదు.
మొన్న దాకా 8,000 చేసుకున్నాం.
హ్మ్.
ఇగో ఈ మధ్య 6,500 అంటున్నారు.
6,500.
ఏ రేట్ అన్నా మేపడం తప్పుతం లేదు.
హ్మ్.
ఆ రోజుకి నాకు ఇప్పుడైతే 8 12 కేజీలు పడతాయి రోజుకి, 3 గుంచాలు డైలీ.
ఆ! హ్మ్. డైలీ.
వానాకాలం అయితే 2 గుంచాలు, అంటే 8 కేజీలు.
2 ఆ! ఇప్పుడు ఆ!
వీటి వల్ల మేపాలి, దూడ మేపాలనే పోతబలంతో కానీ ఏ పందెం చేసేస్తే మనకేమో కలిసి వచ్చేస్తుంది అని ఏం కాదు.
ఆ! ఆ!
ఇదో సరదా, ఇదో ఒక వ్యసనం.
ఇప్పుడు ఈటికి అయ్యే ఖర్చుకి పందెం దగ్గర వచ్చేదాన్ని మీకు పందెం దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న తీరు వేరుగా ఉంటది. పందెం దగ్గరికి వెళ్ళినప్పటికీ పరిస్థితులు వేరుగా ఉంటాయి. వాటి పరిస్థితులు ఎట్లా ఉంటాయండి అసలు ఆ పందెం ప్లేస్లకి వెళ్ళినప్పుడు?
పందెం ప్లేస్ లెక్క ఇలాగా ఉంటాయి గడిగ దొడ్డి మాకలా ఉంటే కడుపు నిండా తినేసి గడ్డి ఇగో చూడు దిక్కులు చూస్తున్నాయి అలాగే అలాగని ఇంకా అలాగే ఉంటాయి.
ఆ! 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 హ్మ్. ఇది ఇప్పుడు మామూలుగా మీరు ఎక్కడైనా పందాలకి వెళ్ళినప్పుడు కనీసం ఎన్ని రోజుల ముందు మీరు బరిలోకి వెళ్తారా?
4 అంటే 4 రోజులు 5 రోజులు మంచి జీ పెట్టుకుంటాం. 4 రోజులు 5 రోజులు ముందు అంటే ఇప్పుడు ఇవాళ ఎలా వెళ్ళాం అలాగే, లేకపోతే ఇంకో రోజు ముందు వెళ్తాం.
హ్మ్. ఆ! ఆ! అవునండి. ఇటు మీరు మనకి ఒక పందానికి ఫర్ సపోజ్ మీరు దగ్గర దూరం ఇంచుమించు ఆలోచించుకుని ఒక పందానికి వెళ్ళారంటే పందానికి వెళ్ళి తిరిగి వచ్చే వరకు దాదాపు మీకు ఎడ్లు పోషణ ఇవన్నీ ప్రతిరోజు జరిగేదే. పందెంకి వెళ్ళి వచ్చినందుకు ప్రత్యేకంగా ఖర్చు ఎంత ఉంటుందండి?
నాకైతే ఒక 10,000 ఉంటుంది.
ఓ 10,000 ఉంటుంది. వ్యాన్ కిరాయిలు అయితే
ఉన్నానికైతే ఆ వ్యాన్ కిరాలు కూడా ఉండవు నాకు. మా వ్యాన్ కిరాలు ఆయిల్ కొట్టితే వచ్చేస్తారు వాళ్ళిద్దరు.
ఆ, ఆ,
ఆయిల్ కిరాలు ఏమో అలాగే డబ్బులు చేరడం అయితే నేను ఆడలేను.
ఉమ్, ఆ, ఉమ్.
కిరాయిలు పెట్టి పందెం ఆడాలంటే ఒక 20,000 రూపాయలు అవుద్ది.
ఒక 20,000 రూపాయలు అవుద్ది.
మరి అవద్దా?
ఓ పందెం దగ్గరికి వెళ్ళి వచ్చినప్పటికి ఖచ్చితంగా ఒక 20,000 అవుద్ది.
ఒక 20,000 అవుద్ది. ఓ జోడ మనుషులు నెట్టి పోసింతేనే ఎంతో డబ్బులు ఎట్టి వాళ్ళు ఎవరు లేరు.
ఆ, ఆ. ఇప్పుడు రోజు ఆ, ఆ, ఇద్దరే ఉన్నారు అంతే.
మేము ఇద్దరం వచ్చాం, ఇద్దరం ఉన్నాం. మేము ఇద్దరమే అంతే.
ఇంకా రెండు జతలకి మీరిద్దరే.
ఇద్దరే, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరే ఉంటాం.
ఆ, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరే ఉంటారు.
ఇప్పుడు ఎవరికాళ్ళు వెళ్ళిపోతారు. ఇగో మా మనోడు ఇవాళ తయారైపోయి నాకు కూడా వస్తానని, లేకపోతే మేము ఇద్దరమే.
ఆ, ఆ,
ఇగో ఉంటాడు మా తోటి ఉంటాడు.
ఉమ్. వీటిని పోషణ చేసుకుంటా మొత్తం చూసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మీది దీని వారసత్వం మీ తర్వాత తరం వాళ్ళు ఎవరైనా?
మా తర్వాత ఏమి ఉండదండి, ఇంకా వారసత్వం ఏమి ఉండదు.
ఆ, ఆ, ఆ,
ఏంటంటే మా ఇప్పుడు వీళ్ళు డబ్బులు ఆడతారు కదా, ఇంకా ఒరే మీకు మన పని కాదురా బాబు, మనం నిలబడలేము అలాగనేసి ఎవరికాళ్ళు జారిపోతారు.
ఆ, ఆ, ఉమ్,
నిలబడడం ఏంటి, మేపనాకి వెళ్ళాలి కదా, చేలోకి వెళ్ళి అట్లా పోషకారం చేయాలి కదండి.
ఉమ్, అవును.
ఏం చేయరు.
ఈ ఎడ్ల నాణ్యత. ఆ?
అప్పుడు నాణ్యత వేరండి, ఇప్పుడు నాణ్యత ఏమీ లేవు.
ఉమ్,
మన రాష్ట్రంలో లేవు, ఎక్కడో మైసూర్ వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది.
ఆ, ఆ,
ఇక మైసూర్ ఈ దూడ నాలుగుని. మేము అప్పుడు అలా కాదు, మన దొడ్లో ఒక ఆవు దూడ పుట్టేది, దాని చేతకు దేనో దాన్ని పక్క దొడ్లో కొనేసుకునేవాళ్ళం, సరదా దూకించుకోవడం.
మైసూర్ నుంచి. ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు అలా కాదు కదా, డబ్బులు ఎట్టు కొనుక్కోవడమే.
ఉమ్.
ఇప్పుడు సరదా.
దాదాపు మీరు ఒక్కో జత మొన్న ఇంతకు ముందు కొన్న రేట్లు ఇంచుమించు ఏ రేట్లో కొన్నారండి?
2 లక్షలు జత 2 లక్షలు తీసుకున్నాను.
జత 2 లక్షలు చేసుకున్నారు.
ఓ జత 2 లక్షలు, ఓ జత 2,10,000.
ఇప్పుడు ఆల్రెడీ మన ఈ పందెం కొట్టిన ఎడ్లకి మార్కెట్లో మంచి క్రేజ్ ఉంటది. ఎవరో ఒకరు ఏదో మంచి రేటు అడుగుతూ ఉంటారు.
అదే 6 లక్షలు ఇస్తే వెళ్ళిపోమన్నా నేను.
ఆ,
తక్కువ కడిగారు కాంత ఒక 20,000 తక్కువలో ఉన్నారా వచ్చేగాడు అమ్మనాను నేను, మాకు ఇచ్చేమని వాళ్ళు ఏదో అవుతుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. ఈ పని మప్పిన జతను తోలుకొస్తే మీరు పందెం ఎడ్ల కింద తయారు చేయడానికి మీ అనుభవం ప్రకారం కనీసం ఎన్ని సంవత్సరం పడుతుంది?
ఓ సంవత్సరం పడుతుంది. ఓ సంవత్సరం 10 బత్తాలు ఉలవలు తినాలి.
10 బత్తాలు ఉలవలు తినాలి.
అప్పుడు దా పని చేయవు.
ఇప్పుడు సీనియర్లో జూనియర్లో అంటున్నారు కదండి.
కాదు.
ఇప్పుడు
ఇగో ఇప్పుడు ఇవి ఉన్నాయమ్మా, ఇంకో పందెం చేసాయంటే సీనియర్లే పోవాలి. ఇవి 2 3 చిన్న పందాలు కిలోమీటర్లు, ఇంకా అక్కడి నుంచి పెద్ద పందెంలో పోవడం కిలోమీటర్లు పరిగెట్టాలి.
ఆ, ఆ, ఆ. అంటే మూడు చిన్న పందాలు.
అప్పుడే
ఇప్పుడు చిన్న జూనియర్లో సీనియర్లో ఉంది. ఇప్పుడు జూనియర్లో సీనియర్లో తేడా అంటే జూనియర్లో సీనియర్లో ఏ విధంగా?
జూనియర్లో సీనియర్లో తేడా అంటే కిలోమీటర్లో 3 సార్లు పరి చేసామనుకోండి ఇంకా సీనియర్లో వెళ్ళిపోవాలండి.
ఆ, అంటే 3 సార్లు ఫస్ట్ ప్రైజు కొట్టాలి.
కొట్టాలి.
ఆ,
3 సార్లు ఫస్ట్ కొట్టేస్తే పెద్ద పందెంలో పెట్టేయాలి.
ఆ, ఆ,
పెద్ద పందెంలో పెడితే ఇంకెన్నారన్నా ఇంకా పెద్ద పందెంలో ఆడాలి. అట్లా ఇంకా చిన్న పందెంలో రానివ్వరు.
ఉమ్, రానివ్వరు. 3 సార్లు. ఇప్పుడు 2 పందాలు ఫస్ట్ ప్రైజ్ కొట్టి మూడో పందెం ఫస్ట్ ప్రైజ్ కొట్టకుండా ఉంటే మూడో పందెం కొట్టే వరకు కూడా అట్లనే జూనియర్లో ఆడుకోవచ్చు.
ఆడుకోవచ్చు. అదే మీరు ఏం చేయలేదు, ముట్టడి చేసే 2 పందాలు.
ఆ, ఉమ్,
మరి ఈ పందెం ఆడుతున్నాం కదా,
ఇది ఆడి దాన్ని బట్టి ఇప్పుడు ఈ పందెంలో ఒకవేళ దాన్ని బట్టి మూడు అయితే అప్పుడు దీంట్లో ఇంకా సీనియర్ విభాగంలోకే తీసుకుంటారు.
సీనియర్ విభాగంలోకి వెళ్ళిపోతాం.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు జూనియర్లు కాకుండా డైరెక్ట్ వచ్చిందాన్ని సీనియర్ విభాగంలో పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మనం వాటిని పోషించి పరిగెట్టించి ఓపుకుంటే
సీనియర్ ఓపుకుంటే సీనియర్ విభాగంలో కూడా మనం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
డైరెక్ట్ సీనియర్ విభాగానికి పెట్టుకోవచ్చు. తరాలోళ్ళు వీటిని సాకాలి అంటే దాదాపు ఒక సంవత్సరానికి ఒక జతకి మీ అంచనా ప్రకారం ఎంత ఖర్చు అనేది అవుతుందండి?
ఓ 1,00,000 రూపాయలు అవుద్దమ్మా.
1 లక్ష రూపాయలు అవుతుంది.
1 లక్ష రూపాయలు అవుద్ది. అంటే కూలి పని గట్టా కాదు, ఓన్లీ ఆ మేపుకే.
ఓన్లీ మేపుకే.
ఆ మనుషులు గట్టా పెడితే
అంటే మనం పెట్టుకునే ఒట్టిగడ్డి ఉలవలు ఈ దానా వరకు అయ్యే ఖర్చే, కూలి పని ఖర్చు అనేది లెక్క వేసుకోకుండా చూస్తే
అవన్నీ లెక్క అయితే అబ్బబ్బా ఏం కాదు. మనిషిని పోషించి కూలి కాదు, మనిషిని పోషింతే ఇంకో 1,50,000 అడిగి పట్టుకోవాలి.
మనిషికి ప్రత్యేకంగా మనిషికి 1,50,000.
తక్కువ అయితే నెలకు 15,000 మా మనిషికి.
ఆ,
ఆ లెక్కలు లెక్కి ఎలా వస్తుంది?
అవును.
2 లక్షల రూపాయలు ఆడికే ఇవ్వాలి మనం.
మీరు మీ ఎన్నో ఏట నుంచి అసలు ఈ పందాలు మీకు ఎన్నో ఏట నుంచి తెలుసండి?
నేను ఇంచుమించు 75 అప్పుడు పెట్టి వెళ్తున్నాను.
ఆ, మీ వయసు
అప్పటికి నా వయసు 12 సంవత్సరాలు ఉంటుంది.
12 సంవత్సరాల నుంచి పందాల మీద ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్. సైకిల్ మీద పోయేవాళ్ళం. మాకు మా బామ్మర్ది నేను, మా మేనత్ గారి అబ్బాయి నేను సైకిల్ మీద మాదాపురం పందాలట వెళ్దాం రా అలాగనేసి వెళ్ళిపోయేవాళ్ళం.
ఆ! హ్మ్. ఈ అవును. ఇప్పుడు మీరు ఈ తరం పందాలు చూసారు. మీరు 12 ఏళ్ళ వయసు. ఇప్పుడు మీ వయసు ఎంతండి?
నా వయసు ఎనిమిది 60 దాటేసింది.
60 దాటేసింది. మీ 12 ఏళ్ల వయసులో అంటే దాదాపు 50 ఏళ్ల క్రితం ఉన్న జరిగే పందాలు, అప్పుడు పందాలకి ఇప్పుడు పందాలకి తేడా ఏముందండి అసలు?
అప్పటికి ఇప్పుడు చాలా తేడా అండి.
ఆ!
అప్పుడు సదాశక్తితో పరిగెట్టించేవారండి వాళ్ళు.
ఆ! ఆ!
అప్పుడు పరుగులు సదాశక్తి పరుగులు అయ్యి, ఇప్పుడేమో మెడిసిన్ పరుగులు అయ్యి.
హ్మ్. హ్మ్.
ఈ పరుగులకి ఆ పరుగులు తేడా ఉంటుంది. తర్వాత అవి గడ్డి గట్టిగా ఉండి మా దూడలు. ఇప్పుడు ఈ గట్టి లేదు, గట్టితనం ఉండదు. ఆ గట్టితనం మనకు ఉందటి గట్టితనం
హ్మ్. ఆ! గట్టిదనం ఇంకా అంతా మొత్తం సంస్థం సంస్థం
అంతా గులుగులతో సమానం అయిపోయింది కదా.
అవునండి. అవును.
గడ్డి అయితే అంటున్నా గింజలు మనం తింటున్నాం, ఇంకా ఎలా వస్తుంది?
అంతే. అంతే. మన తరాల్లోనే పోషణ తగ్గింది. అట్ల తరాల్లోనే తగ్గిపోయింది.
తగ్గిపోయింది. నేల మీద బీటి మీద మేసి ఓ 2 నెలలు ఆ బీటి మీద మేపుకోవడం, తోలుకొచ్చి పందాలకు పెట్టాలని కానీ నిలబెట్టుకోవడం.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు అది ఏం లేదు కదా ఇంకా.